కార్పొరేట్ స్కూల్స్ నడిపిన భవనంలో తక్కువ ఫీజులతో విద్యను బోధిస్తున్న శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించడం హర్షించదగిన విషయమని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నూతన భవనంలో శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరగతులను ప్రారంభించారు. గొలగమూడి ఆశ్రమ కమిటీ సభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తిరుపతి పార్లమెంటు మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్య గారి ఏడుకొండలు తదితరులతో కలిసి నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత కోటా సుధీర్ యాదవ్, ప్రిన్సిపల్ రాధిక, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరులో గతంలో ఇదే ప్రదేశంలో ఈ భవనంలో కార్పొరేట్ స్కూల్స్ నడిచినాయి. ఇప్పుడు అదే భవనంలో వివేకానంద స్కూల్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ వివేకానంద స్కూలు డెవలప్ అవ్వాలని, విద్యార్థిని విద్యార్థులను కూడా మంచి బాగా తీర్చిదిద్దాలని వాళ్ళ మనసారా కోరుకుంటూ వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తల్లిదండ్రులు కూడా విద్యార్థుల్ని చదువులో ఎక్కడ అసహ్యం చేయకుండా ఈరోజు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా రేపు తల్లి తల్లికి వందనం పేరుతో వాళ్ళందరికీ, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అమౌంట్ ఇచ్చే అవకాశం కాబట్టి మా పేరెంట్స్ కూడా అశ్రద్ధ చేయకుండా విద్యార్థుల్ని స్టూడెంట్స్ స్కూల్కి పంపించి స్కూల్ యాజమాన్యానికి కోఆపరేట్ చేసి పిల్లల భవిష్యత్తుని బాగా తీర్చిదిద్దుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ మరొకసారి వివేకానంద స్కూలు వారి యాజమాన్యానికి, తమ్ముడు సుధీరు, టీచర్స్ కు అందరికీ, పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.